వెట్రివేలు మురుగనక్కరోహర. ఇవి ఇంట్లో ఒత్తుకున్న అప్పడాలండి. దలసరిగా ఒత్తుకుంటాను నేను. ఇందులో కాస్త మిరియాలు కూడా వేసుకుంటాను. ఈ వీడియో నేను గతంలో పెట్టాను, అప్పడాలు ఒత్తుకుంటున్న వీడియో. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే అప్పడాలు కుంపటి మీద కాలుస్తున్నాను అనమాట. నూనెలో వేయించుకుంటే ఒక రుచి, ఇలా బొగ్గుల మీద కాల్చుకుంటే మరొక రుచి అనమాట. చాలా బాగుంటుంది. ఇందు మీద బొబ్బలు వస్తాయి, చాలా రుచికరంగా ఉంటుంది. వెనక ముందు కాల్చుకున్న తర్వాత కాస్త నూనె రాసుకున్నామంటే ఇంకా రుచిగా ఉంటుందన్నమాట. చూడండి, ఇది మన పూర్వకాలపు మనకి విధానం. ఇది బొగ్గుల మీద కాల్చుకోవడం. చూడండి, ఇదిగో బొబ్బలు వచ్చే చూసారా, ఒక మంచి రుచి అన్నమాట. దళసరిగా ఒత్తుకుంటే ఏమవుతుందంటే అప్పడం మాడిపోకుండా ఉంటుంది, తిన్నట్టు బాగుంటుంది. అది విరిపినప్పుడు ఆ గొట్టు వస్తుంది చూసారా, దీనికి ఒక చక్కని రుచి అన్నమాట. ఇదిగో చూడండి, బంగారపు రంగులో వెనక ముందు మాడిపోకుండా ఇలాగ కాల్చుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే మరొకటి, ఇప్పుడు ఈరోజు రేపు పిల్లలకి ఈ విధానాలు తెలియాలండి. కాబట్టి ఒక చిన్న కుంపటి అట్టే పెట్టుకోండి. అంటే ఉద్యోగస్తులకి కుంపటి మీద చేసుకునేంత తీరుబడి లేకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు రెండు రోజులు సెలవులు ఉన్నప్పుడు ఈ కుంపటి మీద ఇలాంటి వంటకాలు చేశారంటే ఒక చక్కని అనుభూతి అన్నమాట, బాగుంటుంది. సెలవులున్న రోజుల్లోనే, రోజు కాకపోయినా. అప్పడాలు, నేను అప్పడాల పిండి ఆడినప్పుడు అప్పడాల యొక్క విధానం మీకు నేను చూపించాను కదా, ఇది. అలాగే వడియాలు కూడా మనం నూనెలో వేయించుకుంటాం సాధారణంగా. కానీ అప్పడాలు వడియాలతో అప్పడాలు ఎలాగైతే మనం కాల్చుకుంటున్నామో వడియాలను కూడా మనం ఈ విధంగా బొగ్గుల మీద కాల్చుకు తిన్నట్టయితే అదొక రుచి. ఒక అందరికీ నచ్చకపోవచ్చు, అదొక అనుభూతి అన్నమాట. చూడండి ఎంత చక్కగా బంగారపు రంగులో వేగుతున్నాయి చూసారా. అది అప్పడాల్లో నేనేంటంటే అప్పడాలు వచ్చేటప్పుడు కొన్ని మిరియాలు వేస్తాను చూసారా, నల్ల నల్లగా కనిపిస్తున్నాయి చూసారా, మిరియాలు అన్నమాట. ఇప్పుడు వీటికి కొంచెం నూనె రాసేవా, కొంచెం నూనె వెనక ముందు రాసేసాయి. ఆ గొట్రు భలే అందంగా ఉంటుందండి. ఆహా, వెనక ముందు అలాగా నూనె రాసుకోవాలి. నేను వేరుశనగ నూనె రాసుకుంటున్నాను, మీరు ఏ నూనె రాసుకున్నా కూడా పర్వాలేదు. అలా చక్కగా సాయంత్రం పడుకుని లేచిన తర్వాత, లేకపోతే మనం పప్పు అన్నంలోకో లేదా మధ్యాహ్నం భోజనాల్లోకో ఎప్పుడైనా సరే, ఇప్పుడు అప్పుడైనా ఏం లేదు, ఇది తినేసి సాయంత్రం అయితే కనుక పడుకుని లేచిన తర్వాత ఇలా కరకరమంటూ తినేసి ఒక కాఫీ చుక్కో టీ చుక్కో తాగామంటే చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
వేడిగా.
జాగ్రత్త, చేయగలుగుతుంది, జాగ్రత్త, వేడిగా ఉంది. ఒక్క నిమిషం ఆగలేకపోతే కంగారు లేదు,
ఉమ్.
ఆగు, కంగారు లేదు. ఇదిగో చూడండి. అందుకే కొంచెం దళసరిగా కాల్చుకుంటే ఏమవుతుందంటే అది విరిపినప్పుడు కరకరలాడుతూ ఉంటుందన్నమాట.
చల్లగా
చల్లారిందా? రాసే. ఆహా, బంగారపు రంగులో వేగింది కదా,
ఎర్రగా వేయింది.
ఎర్రగా వేగింది. అది కొంచెం తిన్నా పర్వాలేదు, మంచి రాజ దర్పంగా తినాలన్నమాట, దంతసిరిగా తినాలి.
ఇలా చలిగా ఉన్నప్పుడు కారం కారంగా తింటే బాగుంది.
కారం కారంగా తింటే బాగుంటుంది కదా.
ఉమ్.
అప్పడం కూడా బయటికి తీసి అది అది ఆహాహా, ఎంత కరకరకరలాడిపోతుందో. ఇప్పుడు ఏంటంటే గుమ్మడొడియం. గుమ్మడొడియం అంటే కొంచెం చిరుపచ్చిగా ఉందంతే. నాకు ఇలా చిరుపచ్చిగా ఉన్న వడియం అంటే నాకు ఇష్టం. ఇందులో ఏంటంటే కాస్త నూనె వేసి చెప్తాను. వెనక ముందు నూనె వేసేసి వేయి, అలా వేసేసి వేసేసిన తర్వాత ఇగో ఈ కుంపట్లో పడేసి కాల్చుకు తింటుంటే ఆ పొగ తగిలి ఇది వేగి, అంటే ఇది తొంభై శాతం ఎండిపోయింది, పది శాతం పచ్చిగా ఉందన్నమాట. ఎంత బాగుంటుంది తెలిసినా, చాలా బాగుంటుంది. మొన్న నేను యలమంచిలి వెళ్ళినప్పుడు అమ్మగారు ఇచ్చారనమాట నాకు. పొట్టొడియాలను గుమ్మడొడియాలు ఇచ్చారు. చాలా రుచికరంగా ఉన్నాయి, చాలా గుల్లతేరు ఉన్నాయి. అమ్మగారు నాకు ఇచ్చారు, యలమంచిలి అమ్మగారు. అమ్మగారు ఇచ్చినటువంటి వాటిని ఈ విధంగా గుమ్మడికాయలోనే ఈ విధంగా కాల్చుకుని తింటున్నాను అనమాట. నాకు ఇష్టం. ఇది నూనెలోనే వేయించుకోవచ్చు, లేదా ఇలా సెగ తగిలేటట్టుగా వేయించుకోవచ్చు అనమాట. ఇదిగో కొంచెం మెత్తగా తగులుతుంది కదా, దాని మీద మళ్ళీ ఒక్క నూనె బొట్టు మధ్యలో వేయి, గరిటెతో ఒక్క నూనె బొట్టు అలా వేయి. వేసి మళ్ళీ ఇలాగా వెనక ముందు సెగ తగిలించి కాస్త పచ్చి పచ్చిగా కాలుతుందో తింటుంటే ఉంటుంది. పచ్చొడిగా ఎంత బాగుంటుందో. ఎండు అలాగే వడియాలు ఎండుతున్నప్పుడు ఒక రెండు ఎండలు ఎండిన తర్వాత, మూడు ఎండలు ఎండిన తర్వాత తింటుంటే ఎంత రుచికరంగా ఉంటుందో, అలాగా తొంభై శాతం ఎండిపోయినటువంటి వడియాల్ని ఈ విధంగా కాల్చుకు తింటుంటే ఉంటుందండి. గొప్ప అను వేసి ఇటు కూడా వేయి చెప్తా. అది ఎర్రగా అటు ఇటు ఇటు అటు కాలి ఆ పొగ తగిలి ఈ వడియానికి ఆ నిప్పు పొగ తగిలి ఉంటుందండి రుచి. ఆస్వాదించాలన్నమాట, అంత బ్రహ్మాండంగానే ఉంటుంది. మాడిపోకుండా చూసుకోండి. మరి ఆ వేడికి ఇట్టే మాడిపోతుంది అనమాట. మధ్యలో కాస్త ఇలాగంటే కొంచెం అలా ఉండిస్తుంది కదా, ఒక్క చుక్క నూనె వేసానా లేదా అన్నట్టుగా వేయి, చాలు. అది ఈ సెగ తగిలిస్తే చాలా బాగుంటుంది, వెనక ముందు కాలి. అది మళ్ళీ మధ్యలో కాస్త ఒక్క చుక్క నూనె అలా వేస్తే అదిగో చూడండి, ఇక్కడ ఒక్క చుక్క వేయి, ఒక్క చుక్క అలా వేసి చాలు. అది ఇలా పట్టుకుని వెనక ముందు తిప్పుతుంటే బాగుంటుంది అనమాట. పచ్చి పచ్చిగా కాలి సగం సగం వేగి ఉంటుందేమో, అందులో బొగ్గుల వాసన తగులుతూ పొగ వాసన తగులుతూ చాలా బాగుంటుంది. అలాగే పొట్టొడి మీద కూడా ఒక్క చుక్క నూనె తగిలించు, ఒక్క చుక్క నూనె ఎక్కువ వద్దు. వెనక అలాగే పొట్టొడి మీద కూడా ఒక్క చుక్క నూనె తగిలించు. ఒక్క చుక్క నూనె, ఎక్కువ వద్దు. వెనక
ఎర్రగా కాలింది.
వెనక కూడా నూనె. ఆహా, చూసారండి ఇది చూడండి, ఇదిగో ఎంత కరకరలాడిపోతుందో చూసారా. ఇందులో ఒక్క పలుకు నోట్లో వేసుకుని బ్రహ్మాండం. ఆ మిరియం ఘాటు తగులుతూ ఇంగో ఘాటు తగులుతూ, ఇదిగో గుమ్మడియం చూడండి, గుమ్మడియం చూడండి ఎంత కరకరలాడిపోతుందో చూసారా. బొగ్గుల మీద కాలి, ఆహా చూడండి ఎంత బాగుందో. ఇదిగో పొట్టుడియం, ఇంకో పొట్టుడియం, ఇంకో చూడండి, చూసారా ఇంత కరకరలాడుతూ ఉన్నాయన్నమాట. బాగున్నాయి. ఆ లోపల కొంచెం చిన్న చిరుపాటి పచ్చి ఉంటుంది, అది ఇందులో మజా. బాగా ఎండిపోయిందని మనం కాల్చుకోవచ్చు. కొంచెం చిన్న చిరుపాటి పచ్చి ఉంటుంది, ఆ పచ్చి దీనికి రుచి అన్నమాట. చూడండి అప్పడం ఇదండి. చూసారు కదా, ఇవాళ మనం కుంపటి మీద అప్పడాలు, గుమ్మడొడియాలు, పొట్టుడియాలు కాల్చుకున్నటువంటి విధానం. ఈ పట్టు మీరు ఈ విధంగా అప్పడాలు, వడియాలు అంటే గుమ్మడొడియాలు, పొట్టుడియాలు కుంపటి మీద కానీ, పొట్టు పొయ్యి మీద కానీ, పుల్లల మీద పొయ్యి మీద కానీ కాల్చుకున్నాక మీరు రుచి చూసి మీ చక్కని అనుభూతి నాకు చెప్పండి. నేను చాలా చాలా సంతోషిస్తానండి. ఇవాళ నేను చేసినటువంటి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంట బెల్ల కొట్టండి. మళ్ళీ మరొక మంచి సాంప్రదాయబద్ధమైన వంటకంతో మీ ముందుకు వచ్చి కలుస్తానండి. అంతవరకు సెలవు. మరి సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరార్పణమస్తు. శుభం భూయాత్. ఉంటానండి మరి. ఆహా, కారం కారంగా తింటుంటే ఉందండి, భలే బ్రహ్మాండంగా ఉందిలే.